ఇంట్లో ఉన్న ప్రాబ్లం డ్రెస్లో చూపిస్తామా చెప్పండి? మంచి డ్రెస్ వేసుకుంటేనే మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
మీరెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉంటారు కదూ?
మా అమ్మ తిడుతున్నప్పుడు నేను ఇలా ఈ నవ్వుతుంటే
మీకు మెంటల్ అనుకుంటారు సార్.
మొత్తం విన్నావా?
లేదు సార్.
పో.
Thank you sir.
తీసుకోండి.
ప్రియా అంది మీ లవ్ ఫెయిల్ అయిందట కదా?
ఇంకా అడగలేదేంటా అని చూస్తున్నాను. అవునండి, లవ్ ఫెయిలియర్.
ఏంటి ప్రాబ్లం? ఆ అమ్మాయి మిమ్మల్ని రిజెక్ట్ చేసిందా? Family problem? వేరే వేరే కాస్టా?
కాదండి.
అయితే మరి అసలు ప్రాబ్లం ఏంటి?
ఒక నిమిషం. సుధా.
ఓ, మా ఇద్దరికి ఫ్రెండ్.
హలో, ఏంట్రా?
ఏం చేస్తున్నావు?
తింటున్నాను.
మీ ఆయన
దోశలేస్తున్నారు.
దోశలు వేస్తున్నారా? ఆయనకివ్వు.
Hello sir.
ఏంటి సార్ దోశలు వేసి పెడుతున్నారట?
దేనికి సార్?
పెళ్లికి ముందు వెంట పడ్డారు, ఇప్పుడు వంటలో పడుతున్నారు.
ఎగతాళి చేయకండి సార్.
ఇటువంటి
తనకి ఇస్తున్నాను.
రే ఏంట్రా మా ఆయన నిక్కిరిస్తున్నావా?
ఏ నేను ప్రియా సీమార్కి వచ్చాం.
ఓ, అంత దూరం వచ్చిన విషయం.
ఏ అంత ఫీల్ అయిపోకు, మేమే లవ్ లో పడలేదు. ప్రియా మన లవ్ గురించి అడుగుతుందట, మాట్లాడు.
అయ్యో వద్దు.
మాట్లాడండి, పర్లేదు మాట్లాడు.
హాయ్ సుధా.
ఎలా ఉన్నావే?
ఫైన్.
ఏంటి ఆ మెంటల్ లవ్ ఫెయిల్యూర్ అని చెప్పాడా? నమ్మేశావా? వాడు ఏ అమ్మాయితోనా ఫ్రెండ్షిప్ చేయాలంటే ఇలాగే తెగ ఎమోషనల్ గా మాట్లాడతాడు. కాస్త కోతే కానీ అబ్బాయి చాలా మంచోడు. ఏ వాడు నేను ప్రేమిస్తున్నాడు అనుకుంటా. నచ్చితే ఓకే చెప్పు.
ఎలా చెప్తున్నా?
నాకు వాడి గురించి బాగా తెలుసు.
ఓకే.
ఏముంటుంది?
ఇదే నా లవ్ ఫెయిల్యూర్. చంపేస్తా.
చంపేయండి. ఏంట్రా బంగారం?
బుజ్జి, మా నాన్నకి మన విషయం తెలిసిపోయింది అనుకుంటాను.
ఎలా తెలిసింది?
సడన్ గా ఇంట్లో అలయన్స్ చూడడం మొదలు పెట్టారు.
నేను మీ నాన్నకి డెఫినెట్ గా నచ్చుతాను.
నచ్చుతావులే, బట్ నువ్వు సడన్ గా ఇంటికి వచ్చి మీ అమ్మాయి నేను ప్రేమిస్తున్నానంటే ఆయన ఏమనుకుంటారు?
మంచి అల్లుడు దొరికాడని హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఏ ఆటలుగా ఉందా? చెప్తే విను, నువ్వేం రాకర్లేదు.
సరే ఓకే వదిలే, నేను రాను, నువ్వే మాట్లాడుకో మీ నాన్నతో.
ఎవరు?
ప్రియా ఉందా?
మీరెవరు?
శివ, ప్రియా ఫ్రెండ్.
ఓ కమ్.
ఏమండి?
ఏం తీసుకుంటారు? కాఫీ, టీ?
జ్యూస్ మాత్రం చాలా అంకిల్.
జ్యూస్ తీసుకురా. చిటి, ప్రియాన రమ్మను, తన కలవడానికి శివ వచ్చారని చెప్పు.
నేను వచ్చింది మీకోసమే.
ఓ అలాగా, కూర్చోండి వస్తున్నా.
అక్క, మిమ్మల్ని కలవడానికి శివ అని ఎవరో వచ్చారు.
చెప్పండి, ఏంటి విషయం? ధైర్యంగా చెప్పండి, ఏం పర్లేదు.
యాక్చువల్లీ అంకుల్ అది.
మెంటల్. హాయ్ శివ.
హాయ్, బాగున్నావా?
ఫైన్. నానా, సుధా ఫ్రెండ్, లాస్ట్ మంత్ మన మ్యారేజ్లో మీట్ అయ్యాం.
ఓ
ఏంటి ఏంటి ప్రియా?
టూ మినిట్స్లో వచ్చేస్తాను, మీరు మాట్లాడుతుండండి.
చెప్పండి, క్రిమినలా సివిలా?
రెండు కాదు అంకుల్.
మరి
వన్ మినిట్. హలో, చెప్పు రవి.
నీకు పిచ్చా? నేను రావద్దని ఇందాకే చెప్పాను కదా.
ఎందుకు భయపడుతున్నావు?
ప్లీజ్ రా, నాన్న దగ్గర మన మ్యాటర్ చెప్పొద్దురా.
అంకుల్, ఒక ల్యాండ్ నచ్చింది, అడ్వాన్స్ ఇచ్చి పెడదాం అంటున్నాను. ఫ్రెండ్ వద్దంటున్నాడు.
అయ్యయ్యో, నచ్చితే వెంటనే అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేయమని చెప్పండి, లేకపోతే మిస్ అయిపోతుంది.
విన్నావా? అంకుల్ కూడా చెప్తున్నారు మిస్ అయిపోతుందట.
రే శివ ప్లీజ్ రా, నా టెడ్డీ బేర్ కాదు, నా బుజ్జి కదా.
సరే
Please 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 please.
Okay.
Okay bye. అమ్మయ్య, మెంటల్.
ఫస్ట్ ప్రియనే లవ్ ప్రపోజ్ చేసింది అంకుల్, కావాలంటే అడగండి. Thanks aunty. Priya phone చేసింది, మీరు అలైన్ చూస్తున్నారని చెప్పింది, అందుకే డైరెక్ట్గా మీతో మాట్లాడదామని వచ్చాను. ఇప్పుడు చూడండి, నేనేమో మీకు నచ్చేసాను, మీకు శ్రమ తప్పింది, మాకు టెన్షన్ తప్పింది. హ్యాపీయా? దీనికి అంత భయపెట్టావు?
నువ్వు చెప్పింది కరెక్టే గాని మీ జనరేషన్ వాళ్ళు తొందరపడి లవ్ చేస్తున్నారు. కొంతమంది పేరెంట్స్కి చెప్పకుండా పెళ్లి చేసుకుని కాపురం కూడా చేస్తున్నారు. జీవితంలో అన్నిటినీ తొందరగా చూడాలనే ఆతృతే, అందుకే తొందరగా విడిపోతారు కూడా. కోర్టుకొచ్చి చూడండి, eighty five percent of divorce cases apply చేసేవాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళే. ఈ లవ్ మ్యారేజ్ అవి లైఫ్కి సెట్ అవుదు బాబు.
అందుకే అరేంజ్ మ్యారేజ్ మాట్లాడదామని వచ్చాను అంకుల్.
కరెక్టే అనుకో. ఈ లవ్ టు అరేంజ్ మ్యారేజ్లో ఎన్ని సమస్యలు వస్తాయి తెలుసా?
ఏ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ లేవు అంకుల్. మీకు ఆంటీకి ఇంతవరకు ప్రాబ్లమ్స్ రాలేదా? ఏ ఆంటీ?
భలేవాడే బాబు. పెళ్ళైన కొత్తలో సగం రోజులు మా పుట్టింట్లోనే ఉండేదాన్ని. ప్రతిదానికి ఈయన గొడవ పడేవారు తెలుసా?
ఏ ఇదొకతే పాత విషయాలని ఇప్పుడెందుకే? నువ్వేం చేస్తుంటావు?
ఏ పోస్టింగ్కి అప్లై చేస్తాను అంకుల్, సిక్స్ మంత్స్లో వచ్చేస్తుంది.
మీ నాన్నగారు సొంత ఇల్లేనా?
కాల్ టాక్సీ డ్రైవర్ అంకుల్. అద్దులే అంకుల్,
ఉద్యోగం లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, కనీసం సొంత ఇల్లు కూడా లేదు. ఏ నమ్మకంతో నీకు నా కూతురు నుంచి పెళ్లి చేస్తాననుకున్నావు చెప్పు?
తప్పకుండా జాబ్ వస్తుంది అంకుల్.
ఎలా నమ్మను?
నమ్మకమే లైఫ్ అంకుల్. ఫస్ట్ టైం ప్రియాని చూడగానే తన నాదే అనిపించింది. తనే కాల్ చేస్తుందని నమ్మాను. ఇదిగో మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను.
నమ్మకమే జీవితం. సరే, సిక్స్ మంత్స్ తర్వాత ఒక జాబుతో రా. అప్పటికి నా కూతురు నిన్ను లవ్ చేస్తుంటే, నువ్వు కూడా నా కూతురుని ప్రేమిస్తుంటే, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే?
ఏంటంకుల్, సిక్స్ మంత్స్లో మా లవ్ పోతుంది అనుకుంటున్నారా? ప్రియా నా కోసమే పుట్టింది, తను ఎప్పటికైనా నాదే, నాకు నమ్మకం ఉంది. వస్తాను అంకుల్, బాయ్ ప్రియా. వస్తానండి.
నాన్న పంపించేసి వస్తాను నాన్న. ఏ ఒక నిమిషం ఆగు. ఏంటి శివ ఇలా చేసావు?
ప్రాబ్లం సాల్వా? ఏదైనా మనసులో అనిపిస్తే వెంటనే చెప్పేయాలి. అలా చెప్పకే చాలా మంది చాలా విషయాలు మిస్ అవుతున్నారు. నేను నిన్ను మిస్ అవ్వను. ఇంత దూరం వచ్చాను.
నీకు అన్నీ ఆటలే. పోస్టింగ్ వచ్చే వరకు ఏదైనా జాబ్ చేస్తే బెటర్ కదా.
మేడం చెప్పారు కదా, సార్ జాబ్కి వెళ్తారు.
అవును మావయ్య, శివ ఉద్యోగానికి బయలుదేరాడు.
రవి, రోజు ఇంత పొద్దున ఎలా స్నానం చేస్తారా?
స్ప్రే కొడుతుంటే తెలియలే, వారానికి ఒకసారే.
ఎక్కడ చెప్పు మావయ్య. అవును మావయ్య, బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం. ఫీలింగా? ఎవరు చెప్పారు?
టై కట్టడం అనేది ఓ ఆర్ట్ రా మామ.
రెడీ అయిపోయినరా. Thanks రా పండు.
ఇవ్వరా. మీరు ప్రయత్నిస్తున్న సబ్స్క్రైబర్ ప్రస్తుతం డ్రెస్ మార్చుకునే పనిలో ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ప్రయత్నించండి. ఫోన్ పెట్టరా కుయ్యా.
జాబ్కి బయలుదేరావా? నీ రాశి నక్షత్రం చెప్పు.
మన పెళ్లికి అప్పుడే ముహూర్తం పెట్టించాలా?
గుడికొచ్చాను, నీ పేరు మీద.
కర్కాటకం.
రాశి పేరు చెప్పండి.
కర్కాటకం.
పునర్వసు నక్షత్రం.
పునర్వసు నక్షత్రం.
I love you.
I love you.
Thanks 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 thanks. ఎవరు చెప్పారు?
ఆ ప్రియా కాల్ చేసి చెప్పింది.
తను మొదలెట్టిందా? Hello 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 hello
Shiva, all the best.
Thanks అక్క.
అమ్మ చెప్పింది నువ్వు ఉద్యోగానికి వెళ్తున్నావట కదా.
అవునక్క.
మరి సాయంత్రం క్రికెట్ ఆడటానికి రావా?
నీ ప్రాబ్లం నీది.
వస్తాను శివ. రేయ్ రారా.
దీర్ఘాయుష్మాన్ భవ.
క్షేమంగా వెళ్ళిరారా.
ఏ పని చేసినా మనస్సాక్షికి విరుద్ధంగా చేయకు. All the best.
Thanks నాన్న.
రోడ్డు మీద సగం మందికి బండి నడపడం చేత కాదు, జాగ్రత్తగా నడుపు.
నానా
నీ వాటా తీసి పెట్టాను రా.
ఇదిగో.
మా
ఏంట్రా ఇచ్చారు కదా, ఇక బయలుదేరు.
నీ చేత్తో వస్తే అది వేరమ్మా.
వదిలిపెట్టడు.
రే, పోపుల పెట్టలో చాలా దాచిపెట్టుంది, వదలొద్దు. ఏం రవి, ఉద్యోగంలో అబ్బాయిని చాలా కష్టపెడతారా?
అదే కష్టమే ఉండదు అంకుల్. బ్యాంక్ లో లోన్ తీసుకున్న వాళ్ళు వడ్డీ కట్టకుండా ఎగ్గొడుతూ ఉంటారు.
జాగ్రత్తగా ఖర్చు పెట్టు.
ఇరవై రూపాయలా?
వాళ్ళు ఎక్కడున్నారో వెతికి ఆ టైం కట్టి
మా ఏంటమ్మా?
ఏంట్రా?
ఒక రకంగా
అంటే చాలా ఎక్కువ ఇచ్చావు కదా, ఎలా ఖర్చు పెట్టాలని.
తీసుకోవచ్చు.
సిస్టర్ సిస్టర్ ఏయ్ ఏయ్ సిస్టర్, అన్నయ్యకి ఫస్ట్ మంత్ శాలరీ రాగానే అన్నయ్య నాకు అది కొనివ్వు ఇది కొనివ్వు అని అడిగితే నీకుందు చూడు.
సరే, టైం అయింది, వెళ్తాం. రే చాలురా, ఇంట్లోనే కలెక్షన్ మొదలు పెట్టావా? రే నేను గాజువాక వెళ్తున్నాను రా.
ఏంటక్కా నీ ఆయన్ని పిలిచినావేంటి?
ఉద్యోగానికి వెళ్తున్నానన్న పొగరా?